హాయ్ అండి, ఇవాళ గుడ్లు ఎండ్రేలు ఎగిరి పెట్టుకుంటున్నానండి మసాలా గట్ట వేసుకుని నేను. ఇప్పుడు ముందు గుడ్లు కూడా ఎలాగంటే ఉడకబెట్టలేదండి ఇవి. ఈ ఉడకబెట్టకుండా ఏం చేస్తానంటే ఇడ్లీ టైపు, మన ఇడ్లీ టైప్ కింద వేసుకుని కొంచెం ఇంతకుముందు ట్రై చేసాము, బాగా వచ్చింది. ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాం కోసం నేను మళ్ళీ చేస్తున్నానండి. ఇది ఎండ్రాయిలు గుడ్డు టమాటా జ్యూస్ వేసుకుని మంచి ఎగిరి పెట్టుకుని మంచి టేస్ట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇందులో ఇడ్లీ పాత్ర ఉంది కదండి, దీంట్లోని ఇప్పుడు కొంచెం నూనె పోసుకున్నాను దీన్ని. ఈ నూనె అనేది ఏదైతే ఉందో బాగా చేతితో కొంచెం తిప్పుకోవచ్చు, మనకి ఇబ్బంది అయితే ఉండదు. ఈ నూనె ఇలా మొత్తానికి ఈ నాలుగు కూడా మీరు ఇలా ఆయిల్ పెట్టేసుకోవచ్చు దీనికి. రేపు పొద్దున్న మళ్ళీ కొంచెం ఇడ్లీ కింద తీసుకున్నప్పుడు బాగుంటది. ఇలాగ అన్ని కూడా మనకి ఎన్ని అయితే కావాలో అంతే మనం వేసుకునండి. మనకి మాకైతే పన్నెండు వేస్తున్న గుడ్లు, ఈ నాలుగు నాలుగు సరిపోతుంది మాకు. మీకు ఎన్ని అయితే రెండు వేసేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు, మంచి కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఉందో నాలుగు గుడ్లకి నేను ఈ నాలుగు గుడ్లకి నాలుగు ఇడ్లు పెట్టేశాను నేను. దీని పెద్దగా పనే కాదు, ఈ గుడ్డు అలా పోసుకుంటానండి. కరెక్ట్గా వచ్చి చూసారా, కరెక్ట్గా సరిపోతుంది గుడ్డు. మీకు లేదనుకుంటే కానీ కొంచెం కొంచెం మీరు ఆయిల్ అయితే ఉందో తీసుకోవచ్చు, కొంచెం అది ఇది కూడా తగ్గించుకోవచ్చు, సరిపోతుంది. దీంట్లోనే కొంచెం ఉప్పు కారం వేసుకోవచ్చు కూడా, మనకు బాగుంటుంది టేస్ట్ గానే, మనకు అన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనకి అన్నీ కూడా నాలుగిట్లు కూడా వేసుకున్నానండి. ఇవి ఈ నాలుగిట్లలో కూడా మొత్తానికి మనకి నిండిపోయి మనకి మూడు నాలుగు పన్నెండు గుడ్లు వేసానండి. దీంట్లో పైన కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను నేను, మన కూరలో కొంచెం పడుతుంది, ఇందులో కొంచెం టేస్టీగా ఉంటుంది. మనకు కొంచెం సాల్ట్ ఇలా కొంచెం కారం వేసుకుంటే కొంచెం మనకి చాలా బాగుంటుందండి. ప్రతిదీ కూడా ఇది స్పూన్తో వేసుకోకలేదు, చేతితో కూడా వేసుకోవచ్చు, అలాగా సరిపోతుంది. అలాగా చూస్తున్నారు మనం ఎంత నీట్గా వస్తున్నాయో. ఒక పది నిమిషాలు ఉడికిపోతుంది ఇది. ఓకేనండి, చాలా సింపుల్ మనకి. ఇప్పుడు దీని ఏదైతే ఉందో ఇది ఇలాగా ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా మనకి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో కొంచెం మన కుక్కర్లో మీరు ఎలా పెట్టుకుంటారో మనకి ఇడ్లీ పాత్రలోని అలాగే పెట్టుకొని మనకి ఇడ్లీలా తీసుకుంటే కొంచెం ఇవి కర్రీకి గ్రేవీ కాకు గ్రేవీ కాకుండా మనకి డ్రై లాగా బాగుంటుందండి ఇది. ఇందులో నేను కొంచెం లైట్గా వాటర్ పోసుకున్నాను. ఇది మళ్ళీ కొంచెం మాడట్టకుండా గట్రా ఉంటుంది కదా, ఇలాగే మళ్ళీ గుడ్లన్నీ వేసుకున్నాను నేను. ఇప్పుడు మన స్టవ్ వెలిగించుకుంటున్నాను నేను. ఈ స్టవ్ మీద కొంచెం అలా లైట్గా సిమ్లో పెట్టుకోండి, ఒక్క పావు గంట పది నిమిషాలు సరిపోతుంది మనకి ఎక్కువగానే, అంతేనండి. ఒక పది నిమిషాలు దాన్ని ఎలా వదిలేసుకోవచ్చు. అలాగే మనకి ఇడ్లీ కానీ తీసుకున్న దానికి మీరు దేంట్లోనే పెట్టుకోవచ్చు, ములక్కాడ, టమాటా, ఎండ్రాయిలు, కోడిగుడ్డు, ఎండుచేప కోడిగుడ్డు లాంటి ఏదైనా వండుకోవచ్చు. కానీ ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది, మేము ట్రై చేస్తున్నాం, ఇంతకు ముందు చేసుకున్నాం, కానీ మీ గురించి మళ్ళీ చూపిస్తానని మేము చేస్తున్నాం మళ్ళీ అండి. ప్రతి ఒక్కరు వీడియో చూడాలండి. ఇది కొంచెం ఒక పది నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను, ఉడుకుతుంది. ఇప్పుడు మనకి ఇది ఉడికేటప్పుడు పది నిమిషాలు టైం పడుతుంది కదా, ఈ పది నిమిషాలు మనం ఉల్లిపాయలు, టమాటా పేస్టు, అలాగే పచ్చిమిరకాయలు, కరివేపాకు అన్నీ కూడా రెడీ చేసుకోవచ్చు లోపల. ఈ పది నిమిషాలు దీన్ని అయిపోతే మనకి ఈ లోపల ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటాను. మీకు నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, మాదిరిగా మీడియం సైజు సరిపోతుంది నాలుగు ఉల్లిపాయలు. సన్నగా బద్దలాగా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి.
ఓకే అండి, ఇప్పుడు గ్యాస్ కట్టేసుకున్నాను. గ్యాస్ కట్టేసుకున్నాక మన గుడ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బాగా ఉడికినాయి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి గుడ్లు అన్నీ కూడా. సేమ్ మన ఇడ్లీలాగా తీసుకుంటారండి. మన ఇడ్లీలు ఎలాగైతే ఉంటాయో అలాగే తీసుకుని కర్రీ టైప్ వేసుకుంటే మంచి బాగుంటాయండి. ఒకసారి మళ్ళీ నేను స్పూన్తో తీసుకుని వేరే గిన్నె వేసుకుని చూపిస్తాను మీకు. చూసారు మనకి ఇడ్లీ టైపు ఎలా వస్తున్నాయి, చాలా సింపుల్గా వస్తున్నాయి, చాలా మంచి కలర్ఫుల్గా, చాలా ఈజీ అండి చేసుకుంటాం ఇవి. ఏమైనా చుట్టాలు ఏమైనా వచ్చినప్పుడు బాగా సింపుల్గా ఉంటుంది ఇది. చూసారు అంతే కలర్ఫుల్గా అన్ని కూడా మన ఇడ్లీ టైప్ సేమ్ ఇడ్లీ టైప్ ఎలా వస్తున్నాయో కరెక్ట్గా సైజులో మనకి. ఇప్పుడు మనకి దీంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయలు వేరే గిన్నెలో పెట్టుకుని నేను ఉల్లిపాయలు బాయిల్ చేసినట్టు మనకి చూపిస్తాను. ఒకసారి మనకి అన్ని కూడా ప్రాసెస్ అయిపోయింది, ఇక్కడికి ఒక పని అయిపోయింది మనకి. మనకి ఇందులో మళ్ళీ దాని కూరలోకి ఏం కావాలో చూపిస్తానండి. ఇది మనకి నాలుగు ఎనిమిది పన్నెండు గుడ్లకి మనకి సేమ్ ఇడ్లీ టైపు. ఈ ఇడ్లీ టైప్ కూడా మనకి అన్ని కూడా పర్ఫెక్ట్గా చూసారా, పైన ఉప్పు కారం అన్ని కూడా మంచి అన్ని పర్ఫెక్ట్గా వచ్చింది మనకి. మంచి కర్రీ టైప్ కింద బాగుంటుందండి ఇది. ఒకసారి మీకు మళ్ళీ వేరే పని కూడా చూపిస్తాను, ఉల్లిపాయలు అన్ని వేసుకుంటాం కూడా, అది కూడా ఒకసారి మీకు రెండు నిమిషాలు అది కూడా రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా తీసుకున్నాం కదా, ఇందాక చూపించాను కదా నాలుగు ఉల్లిపాయలు, ఒక ఎనిమిది పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు కూడా కొంచెం కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఎండ్రాయిలు తీసుకున్నాను నేను. ఈ ఎండ్రాయిలు కూడా కొంచెం వాష్ చేయాలి వీటిని, కొంచెం నీట్గా సరిపోతుంది, నానబెట్టుకుని సరిపోతుంది అంటే అది. ఈ మాకు గోదావరి టైప్ ఏంటంటే ఎక్కువ ఏమున్నా కానీ గుడ్డు వండితే ఎండు చేప ములక్కాడో మా గోదావరి స్టైల్ అదండి ఇది. కూరకి వేరే గిన్నె పెట్టుకున్నాను నేను. కొంచెం గిన్నెలో కొంచెం నూనె పోసుకుంటాం. నూనె పోసుకుని ఉల్లిపాయలు మగ్గేదాకా కూడా కొంచెం మనకి మనకి మసాలాలు కానీ ఏం అక్కర్లేదు, కొంచెం కారం ఉప్పు పసుపు సరిపోతుందని ఏం అక్కర్లేదు, మనకి సింపుల్గా అయిపోయింది ఇది. ఎండ్రాయిలు కొంచెం వాటర్ పోసారు, ఇవి కొంచెం నానతాయి. ఈ కొంచెం ఒక పది నిమిషాలు ఎలా కొంచెం నానబెట్టి సరిపోతుంది ఇది. చూడండి చక్కగా ఉన్నాయి ఎండ్రాయిలు. గ్యాస్ మాకు ఏది దొరుకుతుంది ఇంకా టైంకి వండేసుకుంటాం, సరిపోతుందండి. ఆయిల్ కూడా మనకి కొలత గట్ట మాకు ఏం ఉండలేదు, మాకు ఎంత అయితే అంత పోసుకుంటున్నాం మేము. మీరైతే కొంచెం చూసుకుని పోసుకోండి. కొంచెం నూనె వేడెక్కిదా కొంచెం ఒక నిమిషం మనకి వేడెక్కిపోతుంది ఇది. మనకి ఆయిల్ సరిపోతుంది కదా. కొంచెం పచ్చిమిరకాయలు ఈ ఉల్లిపాయలు అన్ని కూడా కలిపేస్తున్నాను నేను. ఇది ఒక్క ఐదు నిమిషాలు కొంచెం అవి మగ్గిపోతే సరిపోద్ది. ఈ లోపల ఒక మూడు టమాటాలు నేను జ్యూస్ పట్టేసుకుంటానండి. అంటే మామూలుగా ముక్కలు కూడా వచ్చి వేసుకోవచ్చు మనం, ముక్కలు కాకుండా జ్యూస్ అనుకోండి కొంచెం గ్రేవీ బాగుంటుంది. ఓకే అండి, కొంచెం ఇప్పుడు ఒక ఐదు నిమిషాలకి ఉల్లిపాయలు మగ్గినాయి నాకు. కొంచెం ఈ ఉల్లిపాయలు మనకి బాగా కలర్ చేయడం వల్ల కొంచెం రంగు మారాలి. ఇప్పుడు దీంట్లో నేను ఇందాక ఇందాక ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే మనకు కొంచెం కావాల్సింది కరివేపాకు వేసుకుంటాను నేను. ఈ కరివేపాకు కూడా కొంచెం బాగా కడిగి పెట్టుకున్నాను. ఇది మీకు ఒకటి ఒకటి అలాగే అన్ని కూడా వన్ బై వన్ చూపిస్తాను. మూడు నిమిషాలు సరిపోతుంది మనకి. మూడు నిమిషాలు కొంచెం అలాగా కరివేపాకు ఏదైతే కొంచెం కలర్ మారేదారు మనకి మనకు కొంచెం ఎండ్రాయిలు కూడా అన్ని వేసుకోవచ్చు ఇప్పుడు. అలాగే ఇప్పుడు నేను ఏవైతే ఉందో అక్కడ ఈ టమాటాలు చెప్పాను కదా మీకు, ఈ టమాటాలు మూడు టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇలాగ ఇందులో వాటర్ వేయనండి నేను, ఇంకా వాటర్ వేయకుండా కొంచెం ఈ టమాటాలు ఏదైతే ఉందో ఆ టమాటాలు కొంచెం అలాగా మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలు వాటర్ గట్రా ఏవేనండి, దాని ద్వారా మనకి కొంచెం కర్రీ మనకు టేస్ట్ బాగా వస్తుంది. కరివేపాకు కూడా కొంచెం మనకు కొంచెం కలర్ మారింది. ఇప్పుడు ఇందులోకి ఈ ఎండ్రాయిలు అయితే ఏవైతే ఉన్నాయో, ఎండ్రాయిలు చూసారు కదా, కొంచెం వాటర్లో నానబెట్టాను, కడిగాను, రెండు సార్లు కడిగాను, అయ్యి బాగా వాష్ చేశాను. ఈ ఎండ్రాయిలు ఏదైతే ఉన్నాయో కొంచెం మనకు అలా వాటర్ అంతా కొంచెం వేసుకొని అలా కర్రీలు వేసుకుంటాం, అది సరిపోతుంది. అలాగా ఈ ఉల్లిపాయలు ఈ ఎండ్రాయిలు కొంచెం ఇంకొక రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాల నుంచి రెండు నిమిషాలు మూడు నిమిషాలు దాకా కొంచెం మనకి మళ్ళీ నూనెలో కొంచెం మగ్గితే ఎండ్రాయిలు కూడా ఈ టేస్ట్ వస్తుంది. నాకు ఎండ్రాయిలు అంటే కొంచెం బాగా ఇష్టం, ఇండియా అని తెప్పించండి. మళ్ళీ కొంచెం మూత పెట్టుకుంటాను నేను. మూత పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాలు ఉడుకుతూ ఉంటే ఆ టేస్ట్ కొంచెం మారిపోతుందండి. అది ఎండ్రాయిలు అలా మనం పచ్చిగా వేసుకోకుండా కడిగేసాం కదా, ఆ స్మెల్ అనేది ఉండదు. ఒక్క ఐదు నిమిషాలు దాని అలాగొస్తే తర్వాత పసుపు వేసుకుంటే వాసన అనేది కూడా వాసన కూడా పోతుందండి. ఇది మనకి మూడు నిమిషాలు అయిందండి. ఇది మళ్ళీ కలుపుకుంటాను నేను. ఇందులో ఇప్పుడు కొంచెం ఇదే టైంలో మనం కొంచెం పసుపు వేసుకుంటాను నేను. పసుపు వేసుకుంటే కొంచెం వాసన అనేది కొంచెం మనకు ఉండదండి. అది ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే పచ్చడి కదా, ఒక అర స్పూన్ తీసుకున్నాను నేను. ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. పసుపు కూడా కొంచెం వేసినప్పుడు మనకు కొంచెం మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత అటు కలుపుకుంటే ఆ స్మెల్ అనేది వాసన అనేది మనకు ఉండదండి. అది ముందు వాసన పచ్చి వాసన అనేది నీసు వాసన అనేది పోదు మనకు కొంచెం. అల్లం పేస్ట్ గట్రా మనకి ఏ వేయకుండా ఉంటే వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టేస్ట్గా ఉంటుంది. మాకు సింపుల్గా అయిపోవాలని మేము ఏదో కొంచెం వేసుకుంటున్నాం. మాకు అల్లం పేస్ట్ వెల్లుల్లిపాయ కొంచెం అన్ని కలిపేసుకుని కొంచెం గసగసాలు వేసుకుంటే వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది కర్రీ. అంటే ఒక రెండు స్పూన్లు సరిపోద్ది. ఇప్పుడు మళ్ళీ కొంచెం మనకి ఇంకా ఉన్న రెండు నిమిషాలు కూడా అయిపోయింది, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లోకి నేను ఎగ్ మసాలా పౌడర్ తీసుకున్నాను, ఒక స్పూన్ అండి. ఇది ఇది మన ఇండియా ఎగ్ మసాలా. ఇది ఇది నేను ఒక స్పూన్ తీసుకున్నాను ఇది. అలాగే ఇది ఒక స్పూను, స్పూన్ తక్కువ ఇది జీలకర్ర పౌడర్ అండి. ఇది కొంచెం ఒక స్పూన్నర కారం అండి, ఇది ఇండియా కారం ఇది. అలాగే కొంచెం ఒక స్పూను ధనియాల పౌడర్ తీసుకున్నాను నేను. ఒక స్పూనున్నర సాల్ట్ తీసుకున్నాను అండి, ఉప్పు. ఒకవేళ మళ్ళీ కావాలంటే వాళ్ళు వేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదండి. ఒకసారి మళ్ళీ అన్నీ కూడా ఈ మసాలా అన్నింటిలో కూడా కొంచెం మిక్స్ అయిపోతే ఒక్క రెండు నిమిషాలు అదే టమాటా జ్యూస్ వేసుకుంటే మనకి ఎగ్ వేసుకోవచ్చు అండి. ఈసారి అన్నీ కూడా మంచి బాగా మిక్స్ అయ్యి కొంచెం పొడి పొడి ఆడుతూ ఉంది. ఇలా పొడి పొడి ఆడుకోవాలండి మనకి. మనకి వాటర్ అయినా వేసుకోవచ్చు, ఇలా కూడా తినేయచ్చు. కొంచెం కర్రీలోకి బాగుంటుంది మనకి, చపాతీలోకి, రైస్లోకి, వైట్ రైస్లోకి మంచి బాగుంటుంది. ఇలా కూడా డ్రై చేసి తినేసుకోవచ్చు. కానీ మనకు కొంచెం టేస్ట్ కావాలి కాబట్టి కొంచెం టమాటా రైస్ అయితే మనకు కొంచెం టమాటా రైస్ అయితే కొంచెం బాగుంటుందండి. ఇది ఒక్క నిమిషం కొంచెం అలాగా ఆయిల్లో కొంచెం మగ్గనిస్తాను నేను, మగ్గితే కొంచెం ఇంకా టేస్ట్ బాగుంటుంది మనకండి. ఒక్క రెండు నిమిషాలు కొంచెం అలాగా ఆయిల్లో కొంచెం బాయిల్ చేస్తారండి. ఇప్పుడు మనకు రెండు నిమిషాలు అయిపోయిందండి. అది రెండు నిమిషాలు అయితే ఇంకా డ్రై ఉంది. అలా దింపేసుకుని సరిపోతుంది మనకి, తినొచ్చు. కాదు మనకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి మనం కొంచెం ఎగ్ ఏదో వేసుకున్నాము. ఇది వాటర్ కాకుండా కొంచెం టమాటా పేస్ట్ వేసుకున్నాను నేను. ఈ పెద్ద సైజు మూడు టమాటాలు తీసుకున్నాను. ఇంకా వాటర్గా టేప్ వేసుకున్నాను. ఇది ఇంకా వాటర్ లేకుండా దీంట్లో ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు కొంచెం టమాటా జ్యూస్లో కొంచెం మనకి ఇది అయిపోతే కనుక కొంచెం నీసు వాసన అనేది ఉండదు. ఆ పులుపు మనకి ఎగ్ కొంచెం ఆయిల్ అంతా కొంచెం సపరేట్ అయ్యేదా కూడా కొంచెం అలాగా ఒక ఐదు నిమిషాలు కొంచెం అలా ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. మళ్ళీ వాటర్ అయితే కొంచెం బాగా పలసపడిపోతుంది అనేది, వాటర్ అయితే కొంచెం మళ్ళీ బాగోదు, ఇది టేస్ట్ ఉండదు. మనకి ఎలాగైతే టమాటా జ్యూస్ అయితే బాగానే ఉంటుంది. మళ్ళీ కొంచెం నేను ఒక ఐదు నిమిషాలు మళ్ళీ కొంచెం అన్ని మిక్స్ అయ్యేదాకా కొంచెం మళ్ళీ కొంచెం మగ్గబెట్టుకుంటున్నాను. ఓకే అండి, మనకి ఏదైతుందో ఒక రెండు నిమిషాలు మొత్తాన్ని అయిపోయింది ఇది. ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల దాకా కొంచెం అలాగే మనకి దగ్గర గుడ్లు ఉన్నాయి కదా, గుడ్లు వేసుకుంటే మనకి కరెక్ట్ గ్రేవీ కరెక్ట్ సరిపోతుంది మనకి అన్నిట్లు కూడా. ఇప్పుడు ఈ కొంచెం వాటర్ ఉంది కదండి, ఈ టైంలోనే కొంచెం మనం గుడ్లు కూడా వేసుకుంటే అలాగా మనకి గుడ్డు కూడా కొంచెం ఉన్నది, గ్రేవీ పడుతుంది, అది సరిపోతుంది. అలాగా దీనికి ఏం కదపకూడదు, మీరు కొంచెం అలాగా గ్రేవీ ఏదైతే ఉందో అది మీద వేస్తే సరిపోతుంది. కొంచెం అలాగా మొత్తం అంతా కలిసిపోద్ది. ఒక్క రెండు నిమిషాలు దీన్ని అలా సిమ్లో పెట్టి కొంచెం అలాగుంటే ఆ గుడ్లు కొంచెం మసాలా అనేది కూడా పట్టుకుంటుంది. మనం ఆల్రెడీ వేసాం గుడ్లోని సాల్ట్ మసాలాన కారం అనేది వేసాను. మళ్ళీ కొంచెం ఈ గ్రేవీ అనేది పట్టుకుంటే కొంచెం బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు మనకి కర్రీస్ అంతా కూడా అన్ని కూడా రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు మనకి మొత్తం అంతా దీన్ని కలుపుతూ వస్తే కింద నుంచి కలపాలండి, ఇది మాడనేది పట్టదు, మనకి అంతా కూడా బాగుంటుంది. చూసారా గుడ్స్ అన్నీ కూడా సపరేట్గానే అయిపోయి ఎరక్కండ ఇడ్లీలు మనకి సేమ్ అలాగే ఉన్నాయి. దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటాను నేను. కొత్తిమీర ఏదైతే మనకి కొంచెం కలర్ఫుల్గా సరిపోతుంది, ఎక్కువ మరి కొంచెం బాగా చిరాకుగా ఉంటుంది. గుడ్డు ఎండ్రొయ్యలు కర్రీ ఇడ్లీ టైపు గుడ్డు మీద వేసుకున్నాం, మంచి టేస్టీగా ఉంది, మంచి బాగుంది కూడా. మీరు ఒకసారి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చూసారండి, ఇది ఇది గ్రేవు, ఆ ఎగ్గు మనకి అలాగే ఇడ్లీ మనం ఎలాగే తీసుకున్నామో అలాగే ఇడ్లీ కింద అలాగే ఉంటుంది. ఇది మంచి టేస్టీగా ఉంటుందండి తింటా కూడా. ప్రతి ఒక్కరికి కూడా మనకి చిన్నపిల్లలకి బాగా ఇష్టపడతారు. ఇది బాగా సింపుల్, చూసారు కదా, బాగా సింపుల్గా అయిపోయింది ఇది. నెత్తలు అనేది కూడా చాలా మంది ఇష్టపడుతుంటారు. ఇందులో నెత్తలు కానీ ఎండుచేప కానీ మనకి మామిడికాయ వేసుకుంటాను పర్లేదండి, ఏమైనా వేసుకోవచ్చు. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా చూడాలని కోరుకుంటున్నాను. Thank you అండి.